కాన్ఫరెన్స్ హాల్లో మీ అందరూ వచ్చి మాట్లాడే ముందుగా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ పెట్టడానికి చూస్తే ఫ్రంట్ రోలో అన్నీ మనకి మహిళా పార్టిసిపేషన్ బాగానే కనిపిస్తున్నాయి. సో ఈ పార్టిసిపేషన్ ఈరోజు నేను చూస్తే నాకు ఒక సంతోషం వచ్చిన, ఎందుకంటే సెవెన్ ఇయర్స్ ముందు ఈ పొజిషన్లో ఇప్పుడు మీ ఎస్డిపిఓ పాడేరు ఉంటున్నా, ఈ పొజిషన్లో నేను ఉంటున్నా. అప్పుడు అప్పుడు మహిళా పార్టిసిపేషన్ ఇంతవరకు కూడా రావచ్చు, అది కూడా కష్టం. ఇప్పుడు రెండు వైపు మీరు ఫిల్ అయిపోయిన ఫోర్ ఫైవ్ రోస్, అది కూడా ఒక చాలా సంతోషం విషయం. దీని తర్వాత కొంతమంది ఇప్పుడు బ్యాక్ సైడ్లో చూస్తే ఆల్రెడీ ఏమైనా పని చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. ఇటువైపు ఆల్మోస్ట్ కాలేజీలో చదివే వాళ్ళ పిల్లలు కనిపిస్తున్నారు. అటువైపు కొంతమంది ఆల్రెడీ ఏమైనా పని చేసి వాళ్ళు ఇంకా మీ లైఫ్ని బెటర్ చేయడానికి కోసం ఏమైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకొని కానీ మీకు ఇష్టమైన సబ్జెక్ట్స్ని చదివి ఏమైనా జాబ్స్ మీకు ఏమైనా ఇష్టం ఉన్న దీనిలో మీరు ఎగ్జామ్ రాసి దీనికోసం సిద్ధంగా ఉన్న ఎలా కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ అందరికీ ఒక మాటని డిఎస్పీ గారు చెప్పారు, చదవడం చాలా బోరింగ్ పని, అది చాలా బోరింగ్. అది ఏమైనా మంచి సబ్జెక్ట్లో ఉంటే అది బోరింగ్ ఉంటుంటుంది, అంతే కదా. మీ అందరూ ఎలాగా చదువుతున్నారు? ఎవరైనా ఈ ఇటువైపు ఏమైనా గర్ల్స్లో కానీ బాయ్స్లో ఎవరైనా చెప్తున్నారు, ఎలా ఎవరైనా ఇంట్రెస్టెడ్ చెప్పుకోవచ్చు. నేర్చుకోవాలి కదా, ఇంప్రూవ్ చేయాలి కదా. మీరు మిస్టేక్ కూడా నేను చెప్తా వస్తాను.
జిల్లా పోలీస్ వారి ఆధ్వర్యంలో అరకు వ్యాలీ మండల పరిధిలో గల గిరిజన యువతకి అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేలాగా ఆన్లైన్ కార్యక్రమం, శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చిన ఈ జిల్లా పోలీస్ యంత్రాంగానికి, ఎస్పీ గారైన ఎస్పీ సారు మన అమిత్ బర్దార్ గారికి, అలాగే మన డిఎస్పీ సార్ అభిషేక్ గారికి, వీళ్ళందరికీ కూడా, ఎస్ఐ సార్కి అందరికీ కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరపున శుభాభివందనలండి. సో మీరు తీసుకున్న ఇనిషియేటివ్ ఏదవుతుందో ఈ కార్యక్రమం గిరిజన యువతని మంచి బాటలోకి ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి మీరు చేస్తున్న కృషి, దానికి శ్యామ్ ఇన్స్టిట్యూట్ వారికి మెంటార్షిప్ ఇవ్వడానికి మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం అనేది మాకు కూడా చాలా సంతోషం. సో ఇంతకుముందు అనేక సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ లాంటి కార్యక్రమాలు చేసిన అనుభవంతో, సో దక్షిణ భారతదేశంలోనే అత్యధిక ఉద్యోగాలు సాధిస్తున్న సంస్థగా మీరు తీసుకున్న ఈ ప్రోత్సాహక కార్యక్రమానికి మా వంతు కృషి చేస్తాము తప్పనిసరిగా. మీరు వీరికే కాదండి, ఇక్కడున్న ఈ ఇంతమందికే కాదు, మీరు ఎంతమందికి జిల్లా వ్యాప్తంగా ఇవ్వడానికి మీరు సిద్ధపడ్డా దానికి మా వంతు సహకారం అందించడానికి తప్పనిసరిగా మేము ప్రయత్నిస్తాం. మా శ్యామ్ సార్ ఒకటే ఏమున్నారండి, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అనేది ఆ, శ్యామ్ సార్ యొక్క ఆశయం. ఆ ఆశయానికి ఆయన ఇరవై ఐదు సంవత్సరాలుగా కృషి చేస్తున్నారు. ఇప్పటికి ఇరవై ఆరు వేల పో- జాబులు మనం సాధించడం జరిగింది. సో త్వరలోనే ఇక్కడ ఈ రోజు సమావేశమైన ఆ, ఈ స్టూడెంట్స్ అందరూ కూడా తమకు ఇష్టమైన ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అవడానికి కావాల్సిన శిక్షణను ఆన్లైన్ లో అందించడానికి ఆమ్, మరి మీ ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో మా వంతు మేము కృషి చేస్తాము హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇది చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ కి మరొకసారి మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. సో ఈరోజు ఆ, ఆంధ్ర పోలీస్ తరఫున, ముఖ్యంగా మా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫున మేము ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక కల. సో ఆ కలను నెరవేర్ నెరవేర్చడానికి మా తరఫున మేము ఏం చేయగలము, ఏ ఫెసిలిటీస్ అందించగలము అని వెనక్కి తిరిగి చూసుకుంటే, మనకి ఆ, ఇక్కడ స్టూడెంట్స్ అందరితో మాట్లాడితే వాళ్ళందరూ, సార్, మేము ఇలా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, ఎస్ఐ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాం, పోలీస్ కానిస్టేబుల్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాం అండ్ ఆర్ఆర్బికి ప్రిపేర్ అవుతున్నాం, group one, group two prepare అవుతున్నాం అని చెప్పడం జరిగింది. సో వాళ్ళ కల నెరవేర్చడానికి మేము ఈరోజు ఇక్కడ నూట ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ కి ఫ్రీ ఆన్లైన్ కోచింగ్ ఇప్పించడానికి శ్యామ్ ఇన్స్టిట్యూట్ తో కొలాబరేట్ అయ్యాము. సో ఈ రోజు అట్లా ఫ్రీగా కోచింగ్ ఇవ్వడానికి మన ముందుకు వచ్చిన శ్యామ్ ఇన్స్టిట్యూట్ సిఇఓ గారికి అండ్ శ్యామ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ వాళ్ళ బ్రదర్ గారికి అండ్ ఫిజికల్ డైరెక్టర్ గారికి అండ్ అదర్ ఫ్యాకల్టీకి, ముఖ్యంగా శ్యామ్ సార్, డైరెక్టర్ శ్యామ్ సార్ గారికి, అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇనిషియేటివ్ తో ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ మంచి జరగ- జరగాలి, మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.